సార్, అనుకూలము కాని భార్య కానీ భర్త కానీ అని తెలిసిన తర్వాత, అనుకూలం కాని భార్య భర్త నాకు జీవితానికి సరిపోదు అని జీవితం మధ్యలో తెలిసిన తర్వాత ఏం చేయాలి? కొత్తగా అర్థం కాలేదు, వివాహమైన కొద్ది రోజులకు కానీ తెలియదు ఇలాంటి పరిస్థితి. ఇతడు లేదా ఈమె నాకు తగిన జీవిత భాగస్వామి కాదు అని తెలిసిన తర్వాత మిగతా జీవితం పరిస్థితి ఏమిటి?
ఇప్పుడు అనుకూలము హండ్రెడ్ పర్సెంట్ అయితే అసలు ఆమె భార్యే కాదు.
ఓకే. <laughs>
అనుకూలము హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైతే వాడు భర్తే కాడు అసలు. అసలు basic concept of married life అనేది వీళ్ళకి అర్థం కాలేదు. ఏ పురుషునికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భార్య ఉండదు, ఉండడానికి వీలు లేదు, అవకాశము లేదు.
ఓకే.
ఏ స్త్రీకి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భర్త, ఏ స్త్రీకైనా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భర్త ఉండడు, ఏ పురుషునికైనా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భార్య ఉండదు. Successful married life is nothing but intelligent adjusting life. Adjustment అంటే సర్దుకుపోవడమే విజయవంతమైన సంసార జీవితం. ప్రతి భర్తలో కూడా తనకు భార్యకు నచ్చని సంగతులు ఎన్నో ఉంటాయి. ప్రతి స్త్రీలో కూడా భర్తకు నచ్చని సంగతులు ఎన్నో ఉంటాయి. అసలు బేసికల్లీ మ్యారేజ్ అనేది ఎందుకు దేవుడు ఏర్పాటు చేశాడంటే, దేవుడు అంటే ఏంటో మనకు అర్థం కావడానికి. ఇప్పుడు ఏ విశ్వాస అయినా నేను అడుగుతున్నా, ఇప్పుడు ఆదాము కొడుకులు కూతుళ్ళుగా పుట్టిన ఏ విశ్వాస అయినా దేవునికి హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమా ఎవడైనా?
లేదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు
కాదు. మరి మనం అందరము అనేక విషయంలో తప్పిపోవచ్చున్నాం. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలం ఎవడు కాదు. ఆ లెక్కనైతే హనోకు కాదు, మోషే కాదు, దావీదు కాదు, అబ్రహాం కాదు, ఎవడు కాదు. మరి సంసారం ఎట్లా నడిచింది వాళ్ళకి? నచ్చని వాటిని సహిస్తూ సహజీవనం చేయడం అది సంసార జీవితం. నచ్చని వాటిని ఓర్చుకుంటూ సహజీవనం చేయడమే సంసారము. అది మనిషితోనైనా భగవంతునితోనైనా. కాబట్టి నచ్చని భార్య మనకు అనుకూలం కాని భార్య దొరికిందంటే మనకు గోల్డెన్ ఆపర్చునిటీ అది. దేవుని వలె క్షమించుట, దేవుని వలె సహించుట నేర్చుకోవడానికి ఇది పెద్ద బడిలో పెట్టాడు దేవుడు నిన్ను. అట్లా వ్యతిరేకం కాకుండా ఉండే భార్య దొరికిందంటే you can learn nothing in your family life. నువ్వేం నేర్చుకోలేవు. పది సంవత్సరాలు బడికి వెళ్ళాడు వచ్చాడు ఆల్ రావు అన్నట్టు ఉంటుంది, ఏబిసిడీలు రావు. So all the married people వాళ్ళకు ఎవరికైతే అనుకూలమైన జీవిత భాగస్వామి దొరకలేదో they are all blessed by God. ఒక అద్భుతమైనటువంటి కాలేజీలో దేవుడు వాళ్ళని పెట్టాడు. దేవుని వంటి వ్యక్తిత్వాన్ని వాళ్ళు సంతరించుకోవడానికి, దేవునిలాగా క్షమించడం, దేవునిలాగా ప్రేమించడం, అంత ఎత్తుకు మనం ఎదగడానికి ట్రై చేయాలి. ఈమె నాకు అనుకూలమా కాదా అనే దాని కొరకు కాదు భార్య ఉండేది.
నేను దేవునికి అనుకూలంగా మారడానికి, నన్ను చెక్కడానికి ఈమె దేవుడు వాడుతున్నటువంటి సుత్తే ఉలి. నన్ను చెక్కడానికి దేవుడు వాడుతున్నటువంటి ఉలి ఈమె. ఆమె ద్వారా గాయాలు, అవమానాలు, మనోవేదన మనం గ్రేస్ఫుల్గా స్వీకరిస్తే ఆమె మనకు అనుకూలం అవుతుందో కాదో కానీ మనం దేవునికి అనుకూలమైన భార్యగా మారిపోతాం. ఆ మైండ్ సెట్లో ఉండాలి.
ఓకే.
మన భూలోక జీవితకాలం ఏంటంటే ఏదో దేవుడిచ్చిన ఆయుష్కాలం నెమ్మదిగా గడిచిపోతే చాలు అనే మైండ్ సెట్లో ఉంటే మనకు బ్రతుకు అర్థం కాదు. ఇచ్చిన జీవితకాలం ఏదో నెమ్మదిగా గడిచిపోవడం కాదు, ఈ బ్రతుకాలం ముగించే లోపల నేను దేవునికి అనుకూలమైన భార్యగా మారాలి, అది విషయం. కనుక ఈమె నాకు అనుకూలంగా లేదనే కాన్సెప్టే తప్పు. దేవుడు నన్ను తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ పక్కలో ముళ్ళు లాంటి ఆమెను పెట్టాడు, అది విషయం. ఇప్పుడు దీంట్లో వర్స్ట్ క్యారెక్టర్, వర్స్ట్ భార్య, వైఫ్, అతి నికృష్టమైనటువంటి భార్య ఎవరంటే హోషేయ భార్య. అంతకంటే భయంకరం ఊహించలేము.
అవును, ఊహించలేము.
ఈమె ముందే ఒక వేశ్యకు పుట్టింది, ఆమె కూడా వేశ్య. ఆమెను తెచ్చుకొని పెళ్లి చేసుకోమన్నాడు దేవుడు.
అవును.
చేసుకుంటే ఈమెమో తిరగడానికి అలవాటైంది కాబట్టి ఎవడెవడితోనో వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోతుంటే హోషే పోయి మళ్ళీ తెచ్చుకుంటాడు. తెచ్చుకుంటుంటే ఈమె మళ్ళీ పోతూ ఉంటుంది. విలయాలు ఇల్లాలు కాదు కదా, పది మందితో తిరగడానికి అలవాటైంది, ఒక భర్త కట్టుబడి ఉండదు కదా. ఆమె చేసుకోమన్నాడు దేవుడు. మరి ఎంత సహింపు ఉండాలా దేవుని ఆజ్ఞకు లోబడి ఆమెను మళ్ళా తీసుకొచ్చి, ఈమె ఎవరితోనో పోయి ఉంటే నువ్వు ఈమెను ఇంతకాలం భోజనం పెట్టి సాకావు కదా, నీకు ఎన్ని వెండి రూపాయలు కావాలో చెప్పయ్యా, నేను ఇచ్చుకుంటా, ఈమె నేను కొనుక్కుంటా, మళ్ళీ అంత పెద్ద చక్కని బంగారు తల్లి ఇంకెక్కడ దొరకలేదు, కొనుక్కుంటాడంటే డబ్బులు ఇచ్చి. పోతే పోయింది, పీడ విరగడైపోయింది, పనికి మాలిందని కాదు కదా, దాన్ని మళ్ళీ తెచ్చుకుంటాడు, డబ్బులు ఇవ్వమంటాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం ఆమెను మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు హోషేయ. ఈ దినము బ్రతుకున్న పురుషులలో ఎవడైనా భార్య అలాంటి తప్పు చేస్తే హోషేయలాగా ప్రవర్తించగలడా అని నేను అడుగుతున్నా. అనుకూలం కాదని అంటున్నారు. హోషేయ ప్లేస్లో ఆయన ఉంటే ఏం చేస్తాడు? దాన్నైనా చంపేస్తాడు, లేకుంటే వీడైనా పోయి బావిలో దూకుతాడు, ఏదో ఒకటి, లేకుంటే విడాకులు. ఎంత సహనం ఉండాలో హోషేయకు, గుండెల్లో ఎంత పెద్ద గాయం అది. ఇంకా భయంకరం ఏంటంటే వ్యభిచారము చేయు స్త్రీని పెళ్లి చేసుకొని అది ఎవడెవడికో కన్న పిల్లలను కూడా తెచ్చుకో, వాళ్ళని పెంచుకోమన్నాడు దేవుడు.
అది చూద్దామా అసలు ఆ ఘోరం అసలు.
సార్.
హోషేయ మొదటి అధ్యాయము రెండవ వచనం.
మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయాకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి అతడు పోయి దిబ్లయీము కుమార్తె అయిన గోమెరును పెళ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కనగా.
ఇక చూడు ఎంత భయంకరమైన లంపటం అంటే, దిబ్లయీము కుమార్తె అయిన గో గోమెరు. దిబ్లయీము అంటే అది కూడా, ఆమె కూడా ఒక వేశ్య. ఆమె ఆమె కుమార్తె గోమెరు, ఈమె ఒక వేశ్య. అయితే అంతకుముందు దానికి కొంతమంది పిల్లలు ఉన్నారు. వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకో తెచ్చుకున్నాక మళ్ళీ ఈమె హోషేయతో ఒకటి అన్నది. ఇది ఒక లింక్ ఏర్పడింది. వేశ్య పోతే పోయిందిరా, పీడ పోయింది అనుకుందామంటే వీడు అమ్మ కావాలంటాడు.
<laughs>
ఎంత ఘోరమైన పరిస్థితి హోషేయ ప్రవక్తకు దేవుడే రప్పించాడు. ఇప్పుడు ఏ పురుషుడైనా, ఈ ఏ దేశంలో ఏ పురుషుడైనా ఇట్లాంటి పని చేస్తాడు? ఆ వేశ్యను పెళ్లి చేసుకొని ఆమె పాత తిరగడానికి అలవాటు అయిపోయిన వాళ్ళు మొగోళ్ళు ఉంటారు, ఎవడెవడో విటులు, వాడి దగ్గరికి మళ్ళా పోతే మళ్ళా దాన్ని తీసుకొచ్చుకొని నువ్వు నాకు కావాలి అని అంటాడు. మూడవ అధ్యాయము మొదటి వచనం.
మరియు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలై వ్యభిచారిణి యగు దాని యొద్దకు నీవు పోయి దానిని ప్రేమించుము. కాగా నేను పదునైదు తులముల వెండియు ఏదము ఏదము ఎవలను తీసుకుని దానిని కొని ఆమెతో ఇట్లాంటిని, చాలా దినములు నా పక్షమున నిలిచి ఉండి ఏ పురుషుని కూడకయు వ్యభిచారము చేయకయు నీవుండవలెను, నీ ఎడల నేనును అలాగు నుందును.
పదిహేను తులాల వెండి అట ఇచ్చి ఆమెను కొను, కొని ఆమెను ప్రేమించుము అంటున్నాడు.
సార్.
దాని ప్రియునికి ఇష్టురాలై. ఇక్కడ మొదట ఆ తల్లే వేశ్య, ఈమె ఒక వేశ్య, ముందే పిల్లలు ఉన్నారు. ప్రవక్త తెచ్చి చేసుకుంటే మళ్ళీ కొడుకు పుట్టాడు. అంటే ఏమయ్యా ఇంత గాయం నాకు పెట్టావు, నాకు పెళ్ళి అయినట్ట కానట్ట, నా భార్యనేనా ఆమె కాదా, ఏం కమిట్మెంట్ ఆమెకు లేదే, ఎప్పుడు వెళ్ళిపోద్దో తెలియదు, ఎంతకాలం ఉంటుందో తెలియదు, పోతే పోయింది పీడ పోయింది అనుకుందామంటే మళ్ళీ మాకిద్దరికి కొడుకున్నాడు, దాన్ని తీసుకొద్దామని పోతే వాడు ఉంచుకున్నాడు అంటాడు, మరి ఈమెను ఇంతకాలం సాకాను కదా పైసలు ఇమ్మంటాడు. సరే పదిహేను తులాలు వెండి తీసుకు ఏంటయ్యా ఇది అంటే అక్కడ చెప్పాడు పైన, ఇశ్రాయేలీయులను నేను ఎలా ప్రేమించాను యెహోవా వారిని ప్రేమించినట్లు నీవు పోయి దానిని ప్రేమించు. మరి మనం దేవునికి అనుకూలమా అంటే మన కథ ఇట్లా ఉంది. ఇంతగా దేవుణ్ణి గాయపరిచిన మనలను ఆయన ప్రేమిస్తున్నాడు. అది మనకు అర్థం కావడానికి ఇంత కఠినమైనటువంటి పరీక్ష, ఈ సిచ్యువేషన్ యెహోషు హోషయ హోషయ యెహోషు ఒకటే, హోషయకు దేవుడు నియమించాడు, హోషయ ప్రవక్త. కాబట్టి నా భార్య నా మాట వినదు, అది వినదు, ఎవరు చెప్పినా నాకేం వినబడదు, నాకేం వినబడదు, అర్థం కాదు. ఎందుకంటే నీవు నీ భార్య ఎంత భయంకరమైన భార్య అని నువ్వు చెప్పినా అది హోషయ భార్యకు సరిసమానమైతే కాదు
కాదు
కాదు. మరి ఆమెనే భరించినటువంటి హోషేయ అసలైన భర్త. ఎందుకంటే భర్త అనగా భరించువాడు. అంటే ఆమె ఎంత న్యూసెన్స్ పెట్టినా భరించువాడే భర్త. ఒట్టి ఆర్థిక భారము ఇది మోసేవాడనే కాదు. న్యూసెన్స్ ఉన్నా సరే పర్వాలేదు, దేవుడు నాకు ఇచ్చిన న్యూసెన్స్ ఇది, మహాప్రసాద్, ఇందులో నేను ఏం నేర్చుకోవాలి. అంత డీప్గా మనం దేవునికి కనెక్ట్ కావాలి. అంతగా దేవునికి కనెక్ట్ కాకపోతే మనకు ఈ జీవితం ఏమిటో అర్థము కాదు. So I advise everyone to get connected to God, connected to God. అప్పుడు మిగతా అన్నిటికీ మీనింగ్ఫుల్, ఒక అర్థవంతమైనటువంటి వ్యాఖ్యానం మనకే వచ్చేస్తుంది. అట్లాంటి వాళ్ళని నేను ఒకరిద్దరిని చూశాను, హోషే లాంటి వాళ్ళని నేను చూశాను, ఇద్దరిని చూశాను.
ఓకే ఓకే
ఇప్పుడు పేర్లు చెప్తే బాగుండదు కానీ ఇటు సిద్దిపేట జిల్లాలో ఒక సేవకుడు ఉండేవాడు, అటు నల్గొండ జిల్లాలో ఒక సేవకుడు. నేను కళ్ళారా నేను చూసినట్లు. అప్పుడు వాళ్ళు అన్నారు అన్నమాట, నల్గొండ సేవకుడు అన్నాడు ఏంటంటే, ఏమయ్యా ఇటువంటి పనికి మాలిందని ఎందుకు నువ్వు ఇంకా ఏలుకుంటావు, వదిలే రాదు అంటే, మరి హోషేను గూర్చి మీరు ఏమంటారు, హోషే పిచ్చోడా అని అంటే పెద్దలందరూ నోరు మూసుకొని వెళ్ళిపోయారు. ఆమె నా భార్య తప్పే చేసింది, నేను క్షమిస్తాను, క్షమించాలని నేను డిసైడ్ అయిపోయా, మీకు అభ్యంతరమా అంటే నోరు మూసుకొని వెళ్ళిపోయారు. కొంచెం అటు చూసావు ఇటు చూసావు ఏంటో మాట్లాడి అటు నవ్వావని చెప్పి చావగొట్టి చితగ్గొట్టి చేసేవాళ్ళు ఉన్న ఈ ప్రపంచంలో నేనన్నా అసలు అయ్యా నీ కాళ్ళు మొక్కినా తప్పు కాదు, మహానుభావులు మీరని చెప్పి. అది విషయం.
Sir sir okay okay sir.